Friends, మీలో చాలా మంది నన్ను ఏంటి బ్రో ఎప్పుడు ఎలక్ట్రిక్ టూ వీలర్సే చేస్తున్నావు, త్రీ వీలర్స్ చేయవా అని అడుగుతున్నారు. ఖచ్చితంగా మన ఛానల్లో electric two wheelers, three wheelers, four wheelers, electric vehicles సంబంధించిన ప్రతి ఒక్క కేటగిరీలో మనం వీడియోస్ చేస్తాము. ప్రీవియస్గా చేసేవాళ్ళము, బట్ రీసెంట్గా చిన్న గ్యాప్ ఇచ్చాను అంతే. సో ఎప్పటి నుండి మన ఛానల్లో ఎలక్ట్రిక్ త్రీ వీలర్స్ వీడియోస్ కూడా రాబోతున్నాయి. సో స్టార్టింగ్ విత్ విజయవాడలో రీసెంట్గా ఓపెన్ అయిన ఒమేగా సీకి మొబిలిటీ వాళ్ళ షోరూమ్ దగ్గర ఉన్నాను. విజయవాడలోని ఆటో నగర్లో ఉన్న 100 ఫీట్ రోడ్లో రీసెంట్గా ఈ OSM electric three వీలర్స్కి సంబంధించిన షోరూమ్ ఓపెన్ అయింది. సో ఈ రోజు మనం షోరూమ్ లోపలికి వెళ్దాము, ఓనర్ గారితో మాట్లాడదాము. OSM company యొక్క బ్యాక్గ్రౌండ్ ఏంటి, వీళ్ళు ఏ ఎలక్ట్రిక్ త్రీ వీలర్స్ ఆఫర్ చేస్తున్నారు, అండ్ OSM కంపెనీలో 15 మినిట్స్లో ర్యాపిడ్ ఫాస్ట్ ఛార్జ్ అయ్యే టెక్నాలజీ కూడా ఉంది. సో దాని గురించి కూడా మనం కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాము. సో ఎవరైతే ఏపీ అండ్ తెలంగాణలో ఒక మంచి త్రీ వీలర్ కోసం చూస్తున్నారో, లేదా మీ ప్రస్తుతం ఉన్న త్రీ వీలర్ని ఎక్స్చేంజ్ చేసుకొని ఎలక్ట్రిక్ త్రీ వీలర్ కొందామని చూస్తున్నారో ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. సో ఎలాంటి లేట్ చేయకుండా లోపలికి వెళ్ళిపోదాము. లోపలికి వెళ్ళిపోయి OSM company గురించి కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాము. చలో. హాయ్ చంద్ గారు, బాగున్నారా?
హాయ్ అండి, బాగున్నాను.
యా, సో ఈయనే అన్నమాట ఈ OSM electric three wheeler showroom యొక్క ఓనర్ గారు. సో చంద్ గారు, ఇప్పుడు మనకి ఎలక్ట్రిక్ త్రీ వీలర్స్ అంటే నార్మల్గా త్రీ వీలర్స్ అంటేనే జైంట్ కంపెనీస్ గుర్తుకొస్తాయి.
నమస్కారం అండి.
OSM అనేది త్రీ వీలర్ ఇండస్ట్రీకి కొత్త. సో ఈ కంపెనీ గురించి ఒక చిన్న ఓవర్ ఇస్తారా?
అవునండి, OSM అంటే ఒమేగా సీకే మొబిలిటీ అండి. దీని షార్ట్ కట్లో OSM అంటారు.
ఓకే.
దీని వచ్చి మనకి ఆంగ్లియన్ ఒమేగా గ్రూప్ అండి. ఇండియాలో 1971 నుంచి వీళ్ళు బోల్డ్ ఫ్యాక్టరీస్ ఇవన్నీ ఉన్నాయి. లాస్ట్ 55 ఇయర్స్ నుంచి వీళ్ళు ఇండియన్ మార్కెట్లో బిగ్ ప్లేయర్స్ అనమాట.
ఓకే.
ఆంగ్లియన్ ఒమేగా గ్రూప్ అని వస్తుంది వీళ్ళ పేరు.
ఓకే.
దాంట్లో వీళ్ళు చేసేది ఒమేగా బ్రైట్ స్టీల్ బార్స్, OBSC అనే ఆ పేరుతో వీళ్ళు మన షేర్ మార్కెట్లో కూడా ఉంటారు.
ఓకే.
వీళ్ళు చేసేది స్టీల్ ప్లాంట్స్ ఉన్నాయి బోల్డ్ ఇండియాలో. స్టీల్ బార్స్, ఫ్యాబ్రికేటెడ్ స్టీల్ చేస్తారు. And auto components, Auto కాంపోనెంట్స్లో last 55 years నుంచి వీళ్ళు ఈ ఆటోమొబైల్ సెక్టర్లో ఉన్నారు.
okay. ఏ
అండ్ మనకి అవి కాకుండా కోల్డ్ స్టోరేజెస్ ఉన్నాయి వీళ్ళకి, గోడౌన్స్ అవన్నీ ఉన్నాయి. వీళ్ళు మనకి 2018లో వచ్చేసి కొత్త పేరు మీద ఒమేగా సీకి మొబిలిటీ అనే పేరు మీద ఎలక్ట్రిక్ త్రీ వీలర్స్ మ్యానుఫ్యాక్చరింగ్ అనేది స్టార్ట్ చేశారు.
ఓకే.
అండ్ మనకి వీళ్ళు వచ్చేసి ఇప్పుడు ఇంత షార్ట్ స్పాన్లోనే 2018 నుంచి ఇప్పుడు మన 2025 హార్డ్లీ 24 కంప్లీట్ అయింది అనుకుంటే 7.5 ఇయర్స్లో వీళ్ళు సేల్స్లో చూసుకుంటే ఆల్ ఓవర్ ఇండియా పరంగా cargo vehicles, electric cargo vehicles కేటగిరీలో సెకండ్ పొజిషన్లో ఉన్నారు సేల్స్లో.
అవును. ఓకే.
సో ఆల్రెడీ ఇండస్ట్రీలో ఉన్న పెద్ద పెద్ద ప్లేయర్స్ లైక్ మహీంద్రా, పియాగియో, బజాజ్ వీళ్ళందరినీ దాటుకుని సెకండ్ పొజిషన్కి ఇంత షార్ట్ స్పాన్లో వెళ్ళగలిగారు వీళ్ళు.
ఓకే.
ఓన్లీ వీళ్ళ ప్రొడక్ట్ క్వాలిటీ అండ్ వీళ్ళ సర్వీస్ అండ్ ప్రైస్ కూడా వెరీ కాంపిటేటివ్గా మన వాళ్ళు ఆఫర్ చేస్తున్నారు.
Without compromising quality and మనకి ఇది service.
Okay.
And passenger and cargo vehicles తీసుకుంటే థర్డ్ పొజిషన్ అనేది వీళ్ళు ఉన్నారు ఇప్పుడు Omega CK mobility electric three వీలర్స్లో.
Okay. Yeah.
ఇలా నెక్స్ట్ ఫ్యూ ఇయర్స్లో, 1-2 ఇయర్స్లో వీళ్ళు aiming for first position in all over India.
Done.
And as on date వీళ్ళకి ఇండియా పరంగా చూసుకుంటే 236 షోరూమ్స్, సర్వీస్ సెంటర్స్ అనేవి ఉన్నాయి.
ఓకే. మన తెలుగు రాష్ట్రాల్లో ఎన్ని ఉన్నాయి?
అండ్ తెలుగు రాష్ట్రాల్లో వచ్చేసి మనకి 8 ఉన్నాయండి ఇప్పుడు.
ఓకే.
హైదరాబాద్లో 2 ఉన్నాయి. నెక్స్ట్ అలాగే ఆంధ్ర మొత్తం మీదుగా మొత్తం ఒక 6 ఉన్నాయి ఇప్పుడు.
ఓకే.
అండ్ ఇవి ఫాస్ట్గా గ్రో అవుతున్నాయి.
రైట్.
అండ్ టైఅప్స్ వచ్చేసి పెద్ద పెద్ద B2Bస్తో టైఅప్ అయి ఉన్నారు. లైక్ లాగ్ 9 మెటీరియల్స్ అని ఒక కంపెనీ ఉంది.
అవును.
వాళ్ళు big basket, Amazon, Flipkart, Heritage Milks వీళ్ళందరికీ ఎలక్ట్రిక్ త్రీ వీలర్స్ ఆపరేటింగ్ ఇస్తారనమాట.
Okay. Okay.
అలాగే N2 అని ఒక కంపెనీ ఉంది, ENTOO, N2 logistics.
Okay.
వాళ్ళు కూడా ఇండియాలో 6,000 electric vehicles ఆపరేట్ చేస్తున్నారు.
Okay.
ఇలాంటి కంపెనీలందరూ కూడా ఓన్లీ మన ఒమేగా సీకే మొబిలిటీ electric vehicles తీసుకుని పెద్ద brands like Flipkart, Amazon, Big Basket, Heritage Milks, DHL, Rapido and Porter వీళ్ళందరికీ మన OSM vehicles అనేవి ఇస్తున్నారు.
Okay.
నెక్స్ట్ ఎక్సిడి కార్పొరేషన్ అని ఒక కంపెనీ ఉంది, జపనీస్ కంపెనీ. ఎక్సిడి కార్పొరేషన్ అనేది 42 కంట్రీస్లో ఆపరేట్ చేస్తున్నారు.
Okay.
వాళ్ళు mainly famous for
Okay.
transmissions, clutches ఇవన్నీ ఆటోమొబైల్ పార్ట్స్ అన్ని కంపెనీస్కి తయారు చేసి ఇస్తారు.
Okay.
వాళ్ళతో టైఅప్ అయ్యి మన OSM వెహికల్స్లో కూడా జపనీస్ టెక్నాలజీతో ఉండే CVT transmissions, continuous variable transmission అంటారు.
Okay.
ఇప్పుడు దాకా ఇండియన్ మార్కెట్లో ఎలక్ట్రిక్ త్రీ వీలర్స్కి ఎవరు కూడా CVT gear boxes అనేది వాడలేదు.
Okay.
So మన OSM వాళ్ళే first time CVT transmission gear box అనేది మనకి ఎలక్ట్రిక్ త్రీ వీలర్స్కి తీసుకొచ్చారు.
రైట్. సో మీ ఇంట్రొడక్షన్ వింటే మాత్రం OSM అనేది చిన్న కంపెనీ కాదని అర్థమవుతుంది.
ఓకే
సో ఇప్పుడు మనము షోరూంలో వైడ్ రేంజ్ ఆఫ్ ప్రొడక్ట్స్ ఏమున్నాయో చూసేద్దాం.
ఓకే, ఇది వచ్చేసి ప్యాసింజర్ కేటగిరీలో మన దగ్గర టోటల్ 3 వెహికల్స్ ఉన్నాయండి.
ఓకే.
ఇది దాంట్లో ఫస్ట్ వేరియంట్. దీని పేరు stream city.
Okay.
Stream city మీరు చూసుకుంటే ఇది complete heavy metal body and back side మీరు చూసుకుంటే డబల్ సస్పెన్షన్ అనేది ఇచ్చున్నారు.
ఓకే. స్పెషాలిటీస్ ఏంటండి దీంట్లో?
స్పెసిఫికేషన్స్ వచ్చి మనది ఇది మోటార్ కెపాసిటీ 9.5 కిలోవాట్ అండి.
ఓకే.
Best in class. చిన్న వెహికల్స్కి the best rated motor power ఇస్తున్నారు.
ఓకే.
అండ్ బ్యాటరీ కూడా మీరు వచ్చేస్తే 10.75 kilowatt hour kWh వల్ల రేంజ్ వచ్చేసి మనకి 175 to 180 వస్తుంది.
okay. Okay.
ఇది
ఓకే. ఇది రియల్ రేంజా లేదంటే క్లెయిమ్డ్ రేంజా అండి?
క్లెయిమ్డ్ రేంజ్ అండి 175. ట్రూ రేంజ్ వచ్చి అరౌండ్ 150 160 వస్తుంది.
ఓకే.
ఇది ట్రూ రేంజ్.
ఓకే. స్పీడ్ ఎంత వెళ్తుంది ఇది?
స్పీడ్ ఇది 48 అండి, 48 kmph వెళ్తుంది టాప్ Speed.
48 kmph top speed. Okay. Gradability ఎంత దీనిది?
గ్రేడబిలిటీ 16 డిగ్రీస్ అండి.
16 డిగ్రీస్ అంటే మొత్తం ప్యాసింజర్స్ వేసుకొని 16 degrees.
Passenger వేసుకుని 16 డిగ్రీస్ వెళ్తుంది.
ఓకే.
పాసింగ్ వచ్చేసి 4 in all ఈ బండి కూడా.
Okay.
కానీ మన దగ్గర టెస్టింగ్ వీడియోస్ అవి ఉన్నాయి. మనకి ఎక్కువ పెద్ద సైజ్ ఆఫ్ బ్యాటరీ అండ్ పెద్ద సైజ్ ఆఫ్ మోటార్ ఇవ్వడం వల్ల 10 మందిని ఎక్కించుకుని కూడా ఈజీగా లాక్కెళ్తుంది.
ఓకే.
మనకి వీడియో ఉంది, వీడియో అది చూసుకోవచ్చు.
Right. సో ప్రస్తుతం ఉన్న కాంపిటీటర్స్తో కంపేర్ చేసుకుంటే దీంట్లో లోడింగ్ కెపాసిటీ ఎక్కువ అంటారు, రేంజ్ కూడా కాస్త ఎక్కువ ఇస్తున్నారు.
రేంజ్ ఎక్కువ, గ్రేడబిలిటీ ఎక్కువ అండ్ డ్యూరబిలిటీ ఎక్కువ.
ఓకే.
అండ్ ఇంకొకటి సస్పెన్షన్ సిస్టమ్ చాలా the best quality ఇచ్చారు దీంట్లో.
ఓకే.
ట్రాన్స్మిషన్ మంచిది. దీనికి ఛార్జింగ్ టైం వచ్చేసి ఇంట్లో ఛార్జింగ్ పెట్టుకోవచ్చు, 3 to 3.5 hours అనేది పడుతుంది.
ఓకే.
మనకి యూనిట్స్ ఎంత కన్జ్యూమ్ అవుద్ది అంటే మొత్తం డిశ్చార్జ్ అయిపోయింది అనుకుంటే 10 యూనిట్స్ కన్జ్యూమ్ అవుద్ది.
10 to 11 units.
10 units 11 units consume అవుద్ది. 10, 10.5 అనుకోండి.
Okay.
మన యావరేజ్గా 10 యూనిట్స్ వేసుకున్న పర్ డేకి దీనికి ఆపరేటింగ్ కాస్ట్ వచ్చి యూనిట్కి 50 పైస్ పడుతుంది. ఇప్పుడు విజయవాడలో ఉన్న 6 rupees 7 rupees unit ప్రకారం రేట్ ప్రకారం దీనికి 50 పైసా అని పడుతుంది.
Okay. పర్ కిలోమీటరా?
పర్ కిలోమీటర్ 50 పైసలు పడుతుంది.
Okay. ఓకే.
పర్ కిలోమీటర్ 50 పైసలు అంటే మనకి సిఎన్జి కానీ డీజిల్తో పోల్చుకుంటే నెలకు వచ్చేసరికి ఈజీగా 10 నుంచి 12 వేలు మిగులుతుంది ఈ బండి వాడుకోవడం వల్ల.
ఓకే.
అదే మీరు 5 ఏళ్ళకి చూసుకుంటే 5 ఏళ్ళ పీరియడ్కి 6.5 to 7 lakhs savings అనమాట.
ఓకే.
మనకి దీని నుంచి ఏదైతే సిఎన్జి డీజిల్ డబ్బులతో మిగిల్చుకుంటున్నామో ఆ అమౌంటే ఈఎంఐ కట్టేసుకుంటున్నారు.
రైట్. ప్రస్తుతం ఉన్న ఆటో ఓనర్స్ ఆలోచించేది ఏంటంటే ఛార్జింగ్ టైం అనేది చాలా ఎక్కువ, వాళ్ళ డౌన్ టైం అనేది ఎక్కువ ఉందని వాళ్ళు ఆలోచిస్తున్నారు. సో దానికోసమే ఇక్కడ మనం 15 minutes fast charging కూడా కంపెనీ వాళ్ళు ఇంట్రడ్యూస్ చేశారు.
అవునండి,
సో దాంతో కంపేర్ చేసుకుంటే దీంట్లో తేడాలు ఏముంటాయి?
దీంట్లో వచ్చేసి ఒకటి ఇది ఇంట్లో కూడా ఛార్జింగ్ పెట్టుకోవచ్చు, ఇంట్లో 3 అవర్స్లో ఛార్జ్ అవుతుంది ఇది.
ఓకే.
లేదు నాకు ఎక్కడన్నా ఎక్కువ దూరం వెళ్ళాలి అనుకుంటే మనకి ఫాస్ట్ ఛార్జింగ్ ఆప్షన్ అనేది ఇచ్చున్నారు.
ఓకే.
ఇక్కడ మనం పెట్టుకుంటే మనకి ఇక్కడ బయట ఫాస్ట్ ఛార్జింగ్ పంప్ పెడుతున్నాం, ఇక్కడ ఛార్జింగ్ పెట్టుకుంటే 0 to 100% 15 నిమిషాల్లో ఫుల్ ఛార్జ్ అనేది అయిపోతుంది.
ఓకే. యా, సో ఈ టెక్నాలజీ పైన మన ఛానల్లో డెడికేటెడ్ వీడియో చేశామండి. OSM company వాళ్ళు ఎక్స్పోనెంట్ అనే బెంగళూరు బేస్డ్ కంపెనీతో టైఅప్ అయ్యారు. సో వాళ్ళు ఈ charging station point and charging స్టేషన్ని వాళ్ళు OSM కంపెనీకి సప్లై చేస్తారు. సో ఇక్కడ కనుక ఛార్జింగ్ గన్ని మీరు ఇన్స్టాల్ చేస్తే, సో ఇది ఈ గన్ను కూడా చాలా హెవీగా ఉంటుంది. సో గన్నుని ఇన్స్టాల్ చేస్తే 15 మినిట్స్లో ర్యాపిడ్గా ఫాస్ట్ ఛార్జ్ అయిపోతుంది. అండ్ ఛార్జ్ అయ్యేటప్పుడు బ్యాటరీని కూల్ చేయడానికి ఇక్కడ నుండి కూలెంట్ లిక్విడ్ కూడా వస్తుంది. సో ఛార్జింగ్ స్టేషన్ ఉంటే బ్యాటరీ లోపలికి కూలెంట్ లిక్విడ్ వెళ్ళి బ్యాటరీని కూల్ చేస్తూ అది 15 మినిట్స్లో ర్యాపిడ్గా ఛార్జ్ చేస్తుంది. సో ఎవరికైతే డౌన్ టైం తక్కువ ఉండాలనుకుంటున్నారో 15 మినిట్స్లో మీరు లంచ్ కానీ లేదంటే స్నాక్స్ కానీ తినే టైంలోనే ఇది ఫుల్ ఛార్జ్ అయిపోతుంది. ఫుల్ ఛార్జ్ చేసుకొని మీరు ఇంకొక 100 కిలోమీటర్లు తిరిగేయచ్చు. అండ్ ఈ ఛార్జింగ్ స్టేషన్స్ ఎప్పటిలోపు రావచ్చు, ఎన్ని కిలోమీటర్ల డిస్టెన్స్ ఇప్పుడు ఇన్స్టాల్ చేస్తున్నారు?
మనకి ఇప్పుడు first showroom Vijayawada Auto Nagar 100 feet రోడ్లో మన షోరూమ్ సర్వీస్ సెంటర్ అన్నీ ఉన్నాయండి.
Okay.
ఇక్కడ మన షోరూమ్ దగ్గర ఈ మంత్లోనే పెట్టేస్తున్నాం. ఇప్పుడు మనకి ఎక్స్పోనెంట్ వాళ్ళే వచ్చి ఇన్స్టాల్ చేస్తున్నారు.
Okay.
మనకి ఇన్స్పెక్షన్కి వీటికి నెక్స్ట్ వీక్ వస్తున్నారు. బై Month end అనేది మనకి ఇక్కడ ఛార్జింగ్ స్టేషన్ స్టార్ట్ అవుతుంది.
Okay. ఓకే.
నెక్స్ట్ మనకి కంపెనీకి మనకి ఎలాగంటే డీల్ క్విక్ వెహికల్స్, దీన్ని క్విక్ వెహికల్స్ అంటారు.
Okay.
కార్గోలో ఉంటాయి, దీంట్లో కూడా ఉంటాయి.
ఓకే.
మనం మార్కెట్లోకి వెళ్ళే ఎవ్రీ 20 క్విక్ వెహికల్స్కి ఒక Charging station అనేది మనం చెప్పిన ప్రిమైజెస్లో పెట్టించి ఇస్తారు.
Okay. Right right.
అది
Okay. దానికి ఏమైనా డబ్బులు పే చేయాలండి కస్టమర్స్?
అవునండి. కస్టమర్ ఇప్పుడు నేను ఇందాక చెప్పినట్టు మీకు యూనిట్కి కిలోమీటర్కి ప్రైస్ పడుతుంది.
అవును.
అంటే మనకి ఇంట్లో అది ఫుల్ ఛార్జ్ పెట్టుకుంటే అరౌండ్ 70 రూపీస్ 75 రూపీస్ పడుతుంది అండి. దీనికి వచ్చేసి ఇంట్లో పెట్టుకుంటే ఇది కూడా ఇంట్లో పెట్టుకునే ఆప్షన్ ఇచ్చారు.
ఓకే.
ఇది కూడా ఇంట్లో పెట్టుకుంటే 60-70 రూపీస్ మధ్యలో పడుతుంది ఒక ఫుల్ డేకి.
లేదు నాకు 15 మినిట్స్లో ఛార్జింగ్ అయిపోవాలి, మన ఫాస్ట్ ఛార్జింగ్ దగ్గరికి వచ్చి ఛార్జింగ్ చేసుకోవాలనుకుంటే 160 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు, 160 రూపాయలు వన్ ఫుల్ ఛార్జ్కి.
ఓకే, వన్ ఫుల్ ఛార్జ్కి.
అది units rate, units ప్రకారమే.
Okay okay
లేదు మధ్యలో వచ్చారంటే హాఫే ఛార్జ్ చేసుకున్నారంటే హాఫే ఛార్జ్ అవుతుంది.
ఓకే,
అలా కాకుండా వీళ్ళు మంత్లీ పాసెస్ కూడా ఇస్తున్నారు ఇప్పుడు.
right right.
Monthly passes ఎలాగంటే 4500 రూపీస్ పే చేస్తే మనం డేకి 2 టైమ్స్ ఫుల్ ఛార్జ్ చేసుకోవచ్చు, 3 టైమ్స్ ఫుల్ ఛార్జ్ చేసుకోవచ్చు, ఎన్నిసార్లు చేసుకోవచ్చు మంత్లీ.
ఓకే, RFID card ఏమైనా ఉంటుందా?
ఒక మంత్ RFID card ఉంటుంది, డైరెక్ట్ మొబైల్ అప్లికేషన్ నుంచి స్కాన్ చేసి చేసేసుకోవచ్చు.
ఓకే ఓకే,
మొబైల్ అప్లికేషన్ నుంచి మనకి యాక్సెస్ ఇస్తారు, మనకి బండి అనేది కనెక్ట్ అవుద్ది వెంటనే దానికి.
రైట్. ఓకే, సేమ్ స్పెసిఫికేషన్స్ అండి, సేమ్ బ్యాటరీ సేమ్ రేంజా లేదంటే ఏమన్నా తేడా ఉంటుంది?
లేదండి, దానికి మోటారు గ్రేడబిలిటీ అన్నీ సేమ్.
ఓకే
దానికి రేంజ్ వచ్చేసి 175 కిలోమీటర్స్, దీని రేంజ్ అనేది 126 kilometres.
Okay, claimed range ఇది?
Claimed range, true range వచ్చి 110 to 115 మధ్యలో ఉంటుంది దీనికి.
ఓకే, సో 15 నిమిషాలు ఫుల్ ఛార్జ్ మనం ర్యాపిడ్ ఛార్జ్ పెట్టేస్తే 100 నుండి 115 కిలోమీటర్ల రియల్ రేంజ్ వస్తుంది ఇది.
అవును, రియల్ రేంజ్ వస్తుంది.
ప్రైజింగ్ విషయానికి వచ్చేద్దాము. ఇప్పుడు మన నార్మల్గా ఛార్జ్ అయ్యే ఆటో ప్రైస్ ఎంత అండ్ ఫాస్ట్ ఛార్జ్ అయ్యే ఆటో ప్రైస్ ఎంత?
రెండింటికి అనేది మ్యాక్సిమం మనకి 15,000 అనేది వేరియేషన్ పెట్టున్నారండి కంపెనీ వాళ్ళు.
ఓకే
ఇది మనకి ప్రైస్ తక్కువ, 175 కిలోమీటర్స్ రేంజ్ ఉన్నది. ఇది వచ్చి మనకి around on road subsidy phone, insurance, nil dip insurance, registration, road side assistance.
okay okay okay
అంటే 100 కిలోమీటర్స్ రేడియస్లో బండి ఎక్కడ ఆగున్నా మేము వచ్చి చేయడం, లేకపోతే ఇక్కడికి తీసుకొచ్చి చేయడం, అన్ని రోడ్ side assistance కూడా ప్రొవైడ్ చేస్తున్నాం.
okay
అన్నీ కలిపి ఆన్ రోడ్ ప్రైస్ యాక్చువల్గా ఇది 3,60,000 ఉందండి.
ఓకే
మనం ఇనీషియల్గా కొద్దిగా ఆఫర్స్ అనేది provide చేస్తున్నాం.
okay
ఇది వచ్చేసి 15,000 ఎక్స్ట్రా 375, 3,75,000 డిస్కౌంట్ అది మనం చూసి ఇప్పుడు ఇనాగ్రల్ ఆఫర్ కింద ఇస్తున్నాం.
ఓకే. ఇంకా దీంట్లో కూడా షోరూమ్కి వస్తే డిస్కౌంట్స్ ఏమున్నాయో అవి చూసి.
అది
ఓకే, సో ఇవి ఫస్ట్ మోడల్స్ అన్నమాట. ఒకటి స్లో ఛార్జింగ్, ఒకటి ఫాస్ట్ ఛార్జింగ్. అండ్ ఇప్పుడు నెక్స్ట్ మోడల్కి వెళ్దాం.
మనది సెకండ్ మోడల్ అండి, వేరియంట్ ప్యాసింజర్ వెహికల్స్లో.
ఓకే,
ప్యాసింజర్ వెహికల్స్లో మనకి మామూలుగా విలేజెస్లో తిరుగుతాయి కదండి, పెద్ద బండ్లు, పెద్ద బండ్లు అంటారు, 8 మంది 10 మందిని ఎక్కించుకుని వెళ్తారు.
అవును అవును.
సేమ్ దాంట్లో మనది ఎలక్ట్రిక్ బండి అనమాట ఇది.
ఓకే
అంతే స్పేస్ ఉంటుంది మనకి. అప్పే ఎలక్ట్రిక్ మామూలు సిఎన్జి డీజిల్ బండి కన్నా మనది ఇంకా 1 ఇంచ్ లెంత్ ఎక్కువ, 1 ఇంచ్ విడ్త్ ఎక్కువ.
ఓకే, డిజైన్ సేమ్గానే ఉంది. పేటెంట్స్ రైట్స్ ఏమి ఉండవా అండి వీటికలా?
లేదండి, అలాగేం లేదు.
ఓకే,
ఎందుకంటే కంప్లీట్ అది ఇంజన్ బేస్డ్, ఇది వచ్చేసి motor and battery based.
ఇదే electric. Okay
So వెనకాల మనకి క్రాడిల్ అంటారు, క్రాడిల్ అంతా మొత్తం మారిపోద్ది, పవర్ train మొత్తం మారిపోద్ది.
okay okay
Just outer body and suspension ఇవన్నీ కూడా మనకి సేమ్ అప్పే ఆటో లాగా సేమ్ ఉంచారు.
okay
same అదే heavy metal body, double suspension, rubber boosters, next మనకి షాక్ అబ్జార్బర్స్ అన్నీ ఇచ్చారు.
okay ఓకే. ఇక్కడ రెండు బండ్లు ఉన్నాయి, రెండు వేరియంట్స్ ఉన్నాయా దీంట్లో ఏమైనా?
దీంట్లో రెండు వేరియంట్స్ ఉన్నాయండి, ఒకటి స్ట్రీమ్, ఇంకొకటి stream A85.
Okay Okay
దీని వచ్చి సర్టిఫైడ్ రేంజ్ 123 కిలోమీటర్స్ అండి.
ఓకే
దాని వచ్చి సర్టిఫైడ్ రేంజ్ 160 కిలోమీటర్స్.
ఓకే. బ్యాటరీ ఎంత ఉంది వీటిలో?
బ్యాటరీ దీంట్లో వచ్చేసి 8.8 కిలో వాట్ అవర్, దాంట్లో 10.8 kilo watt hour battery.
Okay okay okay.
రెండిట్లో మోటార్ అయితే same 9.5 kilowatt motor, PMS permanent magnet synchronous motor.
Okay. Speed ఎంత వెళ్తాయి ఇవి రెండు?
స్పీడ్ రెండింటికి కూడా 48 అండి, 48 kmph.
48 kmph. And Gradability?
Gradability 16 degrees.
Okay, ఎన్ని ప్యాసింజర్స్ని ఇది క్యారీ చేయగలుగుతుంది, ఎంతమంది?
ఈజీగా కంఫర్టబుల్గా అయితే 8 మెంబర్స్ వరకు కంఫర్టబుల్గా ఎక్కచ్చండి.
ఓకే.
మనకి మీరు చూసుంటే ఇక్కడ డ్రైవర్ సీట్కి వితౌట్ ఎనీ ఎక్స్టెన్షన్ అక్కడొకళ్ళు ఇటొక్కడొకళ్ళు ముగ్గురు కూర్చోవచ్చు ఎదర.
ఓకే.
అండ్ బ్యాక్ సైడ్కి వచ్చేస్తే కనుక ఇక్కడ మనకి ప్లేస్ చూస్తే తెలుస్తుంది మీకు. ఇక్కడ నలుగురు కూర్చోవచ్చు కంఫర్టబుల్గా.
అవును. అవును.
అండ్ ఇక్కడ బల్ల వేసుకుని ఇక్కడ కూడా ఒక నలుగురు కూర్చోవచ్చు.
ఓకే.
ఇంత స్పేస్ అనేది వస్తుంది మనకి. ఎలక్ట్రిక్ వెహికల్లో కూడా ఇంత స్పేస్ ఉండదు బల్ల వేసుకుని ఇంతమంది కూర్చోడానికి.
అవును. అవును.
ఇక్కడే చూసుకుంటే మీకు 6 మెంబర్స్ అనేది కంఫర్టబుల్గా కూర్చోవచ్చు.
యా.
కొద్దిగా సన్నగా ఉంటే 8 మంది కూర్చోవచ్చు ఇక్కడ.
అవును.
అలాగే మనకి బ్యాక్ సైడ్ వచ్చేసి లోడింగ్ ఏరియా ఇచ్చారు మనకి కంప్లీట్గా.
ఓకే.
సేమ్ మనకి సిఎన్జి డీజిల్ బండ్లో ఎంతైతే లోడింగ్ ఏరియా ఉంటుందో అంతా మనం స్పేస్ పెట్టుకోవచ్చు.
అవును.
అలాగే మనం చూసుకుంటే ఇది సీట్ అనేది కూడా ఫోల్డ్ అవుద్ది అనమాట కంప్లీట్.
ఓకే.
ఫోల్డ్ చేసుకుని మనం ఇంకా ఎక్కువ మెటీరియల్ పెట్టుకోవాలనుకున్నా లోడింగ్ చేసుకోవచ్చు అనమాట.
ఓకే.
మీకు కింద చూసుకుంటే మీకు సస్పెన్షన్ కూడా ఎంత స్ట్రాంగ్ ఉంది, బాడీ ఎంత స్ట్రాంగ్ ఉంది తెలుస్తుంది మనకి.
సో మొత్తంగా సిఎన్జి డీజిల్ ఆటోకి ఇది రీప్లేస్మెంట్గా చెప్పుకోవచ్చు మొత్తం.
కంప్లీట్ రిప్లేస్మెంట్ అండి. అండ్ మెయిన్లీ దీంట్లో ఇందాక వెహికల్స్ లాగానే కిలోమీటర్కి 50 పైసే పడుతుంది ఇది కూడా.
ఓకే.
సో ఆపరేషనల్ కాస్ట్ అనేది రోజుకి 120-130 కిలోమీటర్లు జనరల్గా తిరుగుతున్నారండి.
ఓకే.
కంపెనీ వాళ్ళు చేసిన సర్వే ప్రకారం 150 కిలోమీటర్లు కూడా తిరిగి ఉన్నారు. మనకు ఆ బండి అయితే 150 కిలోమీటర్లు కూడా ఈజీగా వస్తుంది.
ఓకే.
ఇది వచ్చేసి 100 to 110 వస్తుంది ట్రూ రేంజ్.
ఓకే.
సో 150 కిలోమీటర్స్ తిరిగే వాళ్ళు ఆ బండి వాడుకున్నా మనకి సిఎన్జి డీజిల్ ఖర్చులతో పోల్చుకుంటే 12,000 నుంచి 13,000 నెలకి మిగుల్చుకుంటారు.
Okay.
అంటే 6.5 నుంచి 7 లక్షల రూపాయలు 5 ఏళ్ళలో సేవింగ్ చేసేస్తుంది.
Okay.
ఆ అమౌంట్ని మనకి జస్ట్ ఈఎంఐ కట్టుకుంటే సరిపోతుంది.
రైట్. ఛార్జ్ అవ్వడానికి ఎంత టైం పడుతుంది? అండ్ వీటికి ఫాస్ట్ ఛార్జింగ్ ఆప్షన్ ఏమైనా ఉందా?
పెద్ద వెహికల్స్కి లేదండి యాజ్ ఆన్ డేట్.
ఓకే.
ఇప్పుడు ఛార్జ్ అవ్వడానికి ఇది 3 to 3.5 hours, అది 3.5 to 4 hours.
Okay.
అది పెద్ద బ్యాటరీ కాబట్టి కొద్దిగా టైం ఎక్కువ పడుతుంది, 3.5 to 4 hours.
ఓకే. వారంటీ ఎంత ఇస్తున్నారు ఈ ఆటోస్ పైన?
వారంటీ మన స్టాండర్డ్ 3 years అండి, plus extendable up to 5 years option ఉంది.
Okay. ఓకే. బ్యాటరీ, మోటార్, వెహికల్ మొత్తమా?
Battery, motor, controller, main components అన్నీ Excluding charger.
ఓకే.
Only ఛార్జర్కి మటుకు 1 year standard warranty.
okay. Okay. And ఇప్పుడు ఆటో డ్రైవర్స్కి ఉండే ఒక మెయిన్ డౌట్ ఏంటంటే, ఇప్పుడు వాళ్ళ బండ్లు సర్వీస్ చేయించాలంటే చాలా కాస్ట్ అవుతాయి.
అవును,
ఇప్పుడు ఎలక్ట్రిక్ బండ్లు సర్వీస్కి వస్తే మీరెంత ఛార్జ్ చేస్తారు?
సర్వీస్ కంటూ దీనికి కాస్ట్ ఏం లేదండి. మెయిన్లీ దీంట్లో ఇంజన్ లేదు, వైబ్రేషన్స్ ఉండవు, క్లచ్ లేదు, గేర్ బాక్స్ లేదు, గేర్ లేదు, ఆటో గేర్ అన్నీ.
అవును. అవును.
నెక్స్ట్ మనకి సో ఆ ఫిల్టర్స్ ఉండవు, ఆయిల్ ఉండదు, ఏముండదు.
అవును.
మనకి దీంట్లో ఉన్న సర్వీస్ ఓన్లీ ఒకటి సర్వీస్ ఏదైతే ఉందో అది మనకి డిఫరెన్షియల్ ఉంటుంది.
ఓకే.
డిఫరెన్షియల్కి ఎవ్రీ 10,000 కిలోమీటర్స్కి వన్స్ మనకి ఆయిల్ అనేది చేంజ్ చేసుకుంటాం.
Okay.
650 ml oil వస్తుంది.
ఓకే.
అది వారంటీలో ఉన్న రోజులు మన కంపెనీది OSM వాళ్ళు గల్ఫ్తో టైఅప్ అయి ఉన్నారు, మనమే ఆయిల్ ఇస్తాం.
ఓకే.
416 రూపీస్.
ఓకే. 10,000 కిలో.
అంటే 10,000 కిలోమీటర్లకి మనకి ఖర్చు అయ్యేది 416 రూపాయలు మాత్రమే, అంతే.
ఓకే. రైట్. సో ఈ ఆటో సంగతి అయితే ఇదనమాట. అండ్ మనకి ఇంకా లోడర్స్ కూడా ఉన్నాయి కదా, సో వాటిని ఒకసారి చూసేద్దాం.
అవును, మనకి ఇది వచ్చేసరికి కార్గో వెహికల్స్ అండి.
ఎలక్ట్రిక్ త్రీ వీలర్స్లో కార్గో వెహికల్స్.
ఓకే.
ఇందాక మీకు చెప్పినట్టు దీంట్లో యాక్చువల్గా మన OSM company వాళ్ళు మార్కెట్ లీడర్స్ అనమాట.
ఓకే.
లైక్ చాలా పెద్ద companies Flipkart, Amazon, Big Basket, next Porter, Rapido, వీళ్ళందరి దగ్గర మన వెహికల్స్ కంటిన్యూ రన్ అవుతున్నాయి.
Log ఓకే.
అండ్ వీటి రేంజ్ వచ్చేసి సర్టిఫైడ్ రేంజ్ 151 కిలోమీటర్స్.
ఓకే. రెండు సేమ్ వేరియంట్సా లేదంటే దీంట్లో కూడా బ్యాటరీ ప్యాక్ వేరియేషన్స్ ఉన్నాయా?
రెండు సేమ్ వేరియంట్స్ అండి. అంటే మనకి అది వచ్చేసి హాఫ్ బాడీ, ఇది వచ్చేసి full body, cubic body.
Okay. ఓకే. Cubic body. Okay.
Full body volume వచ్చి 177 క్యూబిక్ మీటర్, పెద్ద స్పేస్ వస్తుంది, చాలా ఎక్కువ స్పేస్ వస్తుంది.
ఓకే. Okay.
అది కూడా మనకి డైమెన్షన్స్ వస్తే దానికి 6 feet by 5 feet, 6 weight passing payload, RTO passing payload 550 kgs అండి.
Okay. Weight ఎంత క్యారీ చేయగలవు ఇవి రెండు? ఓకే.
కానీ ఈజీగా మనకి 1000 to 1200 kgs అనేది ఈజీగా క్యారీ చేస్తుంది మన Vehicles అన్నీ కూడా.
Okay. ఓకే.
అండ్ ట్రూ రేంజ్ వచ్చేసి యాజ్ పర్ మనకి కస్టమర్స్ ఎవరైతే వాడుతున్న వాళ్ళు చెప్తున్నారో మినిమం 130 అయితే వస్తుంది లోడ్ వేసుకుని వెళ్ళిన.
ఓకే.
మన ఛార్జింగ్ టైం అయితే 3.5 hours to 4 hours పడుతుంది maximum.
Battery capacity ఎంత ఉంది వీటిలో?
బ్యాటరీ కెపాసిటీ 10.8 కిలోవాట్ అవర్ అండి.
ఓకే.
దీంట్లో కూడా దాంట్లో కూడా అన్నింటిలో 10.8 kilowatt hour.
And charge అవ్వడానికి ఎంత టైం తీసుకుంటాయి ఇవి రెండు?
ఛార్జ్ అవడానికి 3.5 to 4 hours అండి at max.
Okay. Okay. And fast charging capability ఉందా వీటికి?
Fast charging capability దీంట్లోనే ఇంకో వేరియంట్ ఉంది మనకి.
ఓకే.
ఇది Rage Plus, Rage Plus quick అని ఇంకొక వేరియంట్ ఉంది. దాంట్లో 2 ఆప్షన్స్ ఉంటాయి. ఒకటి ఈజీ హోమ్ ఛార్జింగ్, 3.5 అవర్స్లో ఇంట్లో కూడా ఛార్జ్ చేసుకోవచ్చు.
ఓకే.
ఇంకొకటి ఫాస్ట్ ఛార్జింగ్ పోర్ట్ కూడా ఉంది.
ఓకే.
ఫాస్ట్ ఛార్జింగ్ పోర్ట్లో మనం ఏదైతే ఇక్కడ పంప్ ఇన్స్టాల్ చేపిస్తున్నాం ఇనిషియల్గా మన షోరూమ్ దగ్గర, ఇక్కడ 15 మినిట్స్లో ఫుల్ ఛార్జ్ అవుద్ది.
ఓకే.
దాని రేంజ్ అనేది కొద్దిగా తగ్గుద్ది దీని మీద.
Okay.
కానీ 15 మినిట్స్లో ఫుల్ ఛార్జ్ అయ్యి మనకి సిటీ లిమిట్స్లో కానీ సిటీ చుట్టుపక్కల చిన్న చిన్న ఊర్లకి వెళ్ళి డైలీ వెళ్ళి ఎక్కువ తిరగాలనుకుంటే దాన్ని Prefer చేసుకోవచ్చు.
Okay. ఓకే.
దాన్ని రేజ్ ప్లస్ క్విక్ మోడల్ అంటారు.
ఓకే. ఇప్పుడు వీటి ప్రైజెస్ ఎలా ఉన్నాయి?
మంది ఫుల్ బాడీది వచ్చండి, ఇది 4,48,000 ఉంది.
ఓకే.
అదే హాఫ్ బాడీ అయితే మనకి అరౌండ్ 4,08,000 ఉంది.
ఓకే. అంటే ఒక 30-35,000 వేరియేషన్ వస్తుంది.
వేరియేషన్ ఉంది.
ఓకే. దీంట్లో కలర్స్ ఏమున్నాయి?
దీంట్లో కలర్స్ మనకి yellow, red, white, blue, 4 colours అనేది కంపెనీ వాళ్ళు ఆఫర్ చేస్తున్నారు.
okay. okay.
మనకి ప్యాసింజర్ వెహికల్స్ లో ఎలాగైతే అన్ని వెహికల్స్ లో GPS ఉంటుందో, కార్గో వెహికల్స్ లో కూడా అన్నిటికి GPS option అనేది ఇచ్చామండి. స్టాండర్డ్ అన్ని వెహికల్స్ కి GPS inbuilt వస్తుంది. జస్ట్ దానికి ఇయర్లీ సబ్స్క్రిప్షన్ చార్జెస్ పే చేసుకుంటే మన మొబైల్ నుంచి అన్ని ఆపరేట్ చేసుకోవచ్చు. అండ్ మన అన్ని vehicles including passenger cargo vehicles లో ఒక మెయిన్ యాడెడ్ ఫీచర్ అనేది ఇచ్చున్నారు. ఏంటంటే మిగతా ఏ ఎలక్ట్రిక్ వెహికల్ అయినా వాళ్ళు సర్వీస్ సెంటర్కి తీసుకెళ్లి సిస్టమ్ కనెక్ట్ చేస్తే తప్ప ప్రాబ్లం ఏంటో తెలియదు.
అవును.
కానీ మన OSM వెహికల్లో ఏం చేశారంటే 67 కోడ్స్ అనేవి కంపెనీ వాళ్ళు ఆల్రెడీ డిస్ప్లేలో ఇచ్చున్నారు.
ఓకే.
మనకి ఏ కనెక్టర్లో ఏ కాంపోనెంట్లో ఇష్యూ ఉన్నా కూడా ఇక్కడ మనకి సింబల్ పడుతుంది, ఒకటి స్పానర్ సింబల్, నెక్స్ట్ కోడ్ అనేది వస్తుంది, ఎర్రర్ కోడ్.
ఓకే.
ఆ ఎర్రర్ కోడ్ మన మనిషికి చెప్తే మనం బండి ఎక్కువసేపు అసలు ప్రాబ్లం లేకుండా ఫోన్లోనే మేము గైడ్ చేసి ఈ కనెక్టర్ సో అండ్ సో కనెక్టర్లో ఇష్యూ ఉంది, ఈ కోడ్ పడిందంటే జస్ట్ ఓపెన్ చేసి క్లీన్ చేసి పెట్టండి అని చెప్పి మనం ఈజీగా సార్ట్ అవుట్ చేస్తున్నాం.
ఓకే.
ఇప్పుడు మీరు ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ ఏమీ సింబల్ ఏం రావట్లేదు, ఇప్పుడు బండిలో ఏమి ఇష్యూ లేదు కాబట్టి.
అవును.
ఇప్పుడు నేను ఇక్కడ కనెక్టర్ ఒకటి తీస్తాను, బ్రేక్ పెడల్ది తీసాను.
ఓకే. ఓకే.
ఇక్కడ మీరు చూస్తే మనకి సింబల్ అనేది క్లిక్ అవుతుంది.
అవును.
ఇది ప్యాసింజర్ వెహికల్స్, కార్గో వెహికల్స్ అన్నిటిలో సేమ్ ఫీచర్ మనకి.
Okay.
And 1 2 3 4 times press చేస్తే ఎర్రర్ కోడ్స్ వస్తాయి.
Okay.
30 number, 59 number error codes వస్తున్నాయి.
ఓకే.
సో ఈ ఎర్రర్ కోడ్ అనేది మనకు ఫోన్ చేసి చెప్తే మనం వెంటనే చెప్తాం. బ్రేక్ పెడల్ దగ్గర బ్రేక్ స్విచ్ ఉంటుంది, దాని ఎర్రర్ కోడ్, దానికి సంబంధించిన ఎర్రర్ కోడ్ 30 59 అంటే.
ఓకే.
సో అది ఒకసారి ఓపెన్ చేసి క్లీన్ చేసి పెట్టేయండి, ప్రాబ్లమ్ సార్ట్ అవుట్ అవుతుందని చెప్తాం.
Okay. ఓకే.
మీరు మళ్ళీ ఇక్కడ చూస్తే ఇప్పుడు నేను ఇది రీకనెక్ట్ చేస్తాను, చూడండి మనకి ఎర్రర్ కోడ్ పోయింది, సింబల్ పోయింది.
ఓకే.
సో అలాగే మనకి 65 కోడ్స్ అనేవి, 67 కోడ్స్ అనేవి కంపెనీ వాళ్ళు ప్రెసెంట్లో ఫీడ్ చేసి ఉన్నారు.
ఓకే.
మనకి ఇక్కడే షోరూమ్కి బ్యాక్ సైడ్ సర్వీస్ సెంటర్ అనేది ఇచ్చున్నామండి.
Okay.
Fully equipped service centre. మన దగ్గర అన్ని రకాల టూల్స్, ఎక్స్క్లూజివ్ electric vehicles service చేయడానికి ఏమేమి టూల్స్ కావాలో అన్ని టూల్స్ మనం మెయింటైన్ చేస్తున్నాం. మనకి ఇలాగా ఇక్కడ tools, hydraulic fitters, grease pumps ఇవన్నీ ఉన్నాయి.
Okay.
ఇవన్నీ కూడా మనకి ఆటోమేటిక్ మనకి కంప్రెస్డ్ ఎయిర్తో ఫిట్టింగ్ సెక్షన్ మొత్తం ఉంది.
Okay. Okay.
And service entry కూడా మనకి ఇటు సైడ్ నుంచి ఇచ్చాం, పక్కన నుంచి షోరూమ్ వైపు మీ డిస్టెన్స్ లేకుండా.
Okay.
And ఇదంతా మనకి సర్వీస్ ఇచ్చాక కస్టమర్ లాంజ్ అనేది ఇచ్చాము ఇక్కడ. సో సర్వీస్కి ఇచ్చిన కస్టమర్లు హాఫ్ అన్ అవర్ 1 అవర్ ఏదైతే టైం పడుతుంది సర్వీస్కి, ఇక్కడ రెస్ట్ తీసుకుని టీవీ అది చూసుకోవడానికి ఆప్షన్ ఇచ్చున్నాం.
Okay. ఓకే.
అలాగే మనకి ఇది స్పేర్స్ రూమ్ అండి. మనకి అన్ని వెహికల్స్కి కావాల్సిన స్పేర్స్ అన్నీ కూడా ఫస్ట్ నుంచి మనం తెప్పించి పెట్టుకున్నాం, including all mechanical spares, oils, brake items, next suspension items, electrical harnesses, components, DC-DC converters, chargers అన్నీ కూడా మన అన్ని రకాల వెహికల్స్ అన్ని మోడల్స్కి మనకు కావాల్సిన స్పేర్స్ అన్నీ కూడా వెంటనే మనకి సర్వీస్ సైడ్ ఇష్యూస్ ఏం రాకూడదని మనం కంప్లీట్ స్టాక్ అనేది మెయింటైన్ చేస్తున్నాం.
Okay. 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 ఓకే.
ఇప్పుడు మాకు వేరే వేరే ఊర్లు లైక్ సింహాచలం, తుని, కాకినాడ, ఇటువైపు కోదాడ, ఖమ్మం, ఇటు సైడ్ కూడా మనం వెహికల్స్ ఇస్తున్నాం.
Okay.
అక్కడ కూడా మన సర్వీస్ అనేది మా మనిషి వెళ్ళి ప్రొవైడ్ చేస్తున్నాడు.
ఓకే.
సో సర్వీస్ ఎప్పుడు వస్తుందో మేము ఇక్కడ చూసుకుని మా మనిషి అక్కడికి వాళ్ళ దగ్గరికి, కస్టమర్ ఎక్కడికి ఇక్కడ తీసుకురావాల్సిన అవసరం లేదు.
Okay.
Only Vijayawada customers అయితే విజయవాడ సరౌండింగ్స్లో 20-30 కిలోమీటర్స్ అయితే మన సర్వీస్ సెంటర్ తీసుకురమ్మంటున్నాం.
Okay.
లేదంటే మా పర్సన్నే మేము పంపిస్తున్నాం.
ఓకే.
మేము పంపించి సర్వీస్ అనేది ప్రొవైడ్ చేసే వాళ్ళకి రెగ్యులర్ సర్వీస్ కూడా మా మనిషి రిటర్న్ వస్తాడు.
ఓకే. ఓకే.
ఇది ఇస్తున్నాం మనం,
సో ఇప్పుడు విజయవాడ వాళ్ళే కాకుండా ఏపీలో ఎక్కడికైనా మీరు వెహికల్స్ని షిఫ్ట్ చేస్తారు.
షిఫ్ట్ చేస్తున్నాం, ఆల్రెడీ ఇస్తున్నాం.
ఓకే.
ఆల్రెడీ సో కస్టమర్స్ కూడా చాలా హ్యాపీ అయ్యి మనకి రిఫరెన్సెస్ కూడా చాలా ఇస్తున్నారు దీనివల్ల.
Okay. Okay.
Vehicle బాగుంది, పికప్ బాగుంది, సర్వీస్ బాగుందని. లైక్ ఇప్పుడు స్ట్రీమ్ వెహికల్ ఉందంటే ఒక 8 మందిని వేసుకుని ఇక్కడ విజయవాడలో మంగళగిరి దగ్గర ఒకటి పానకాల స్వామి గుడి కొండ అని ఉంటుంది, ఆ కొండ ఎక్కించారు.
ఓకే. ఓకే.
మా ఇక్కడ మన లోకల్ స్టాండ్ డ్రైవర్స్ ఎక్కించారు. వాళ్ళు చాలా హ్యాపీ. స్టాండ్ వాళ్ళందరూ నా దగ్గర ఇప్పుడు వెహికల్ బుకింగ్ కట్టుకున్నారు.
ఓకే.
అలాగే ఇప్పుడు మనకి ఈ వెహికల్ ఉంది, లోడ్ వెహికల్. Load vehicle 1200 kgs అంటే 1000 లీటర్స్ వాటర్ can ఏదైతే వస్తుందో అది వేసుకుని ఇంకొక 200 kgs మనుషులు ఎక్కి 1200 kgs వేసుకుని రోజు తిరుగుతున్నారు.
ఓకే. ఓకే.
ఏం ఇష్యూ లేదు.
ఓకే.
అండ్ రేంజ్ కూడా 120 130 అనేది వస్తుంది. సో మొత్తం కంప్లీట్లీ హై టెక్నాలజీతో అండ్ క్వాలిటీ, మనకి బ్యాటరీ మోటార్ అన్నీ కూడా క్వాలిటీ ఎక్కడ తగ్గకుండా full metal body, heavy body and double సస్పెన్షన్తో మన వెహికల్స్ అనేది ఇచ్చున్నారు.
ఓకే.
సో ఇవి మనకి వెహికల్స్ అనేవి ఒక 30-40 వెహికల్స్ మా ద్వారా కూడా మార్కెట్లోకి వెళ్తే కంపల్సరీ మాకు రిఫరెన్సెస్ వస్తాయి. కస్టమర్స్ హ్యాపీ ఫీల్ అయ్యి రిఫరెన్సెస్ ఇస్తారు, ప్రొడక్ట్ బాగుంది, సర్వీస్ బాగుందని చెప్తారని ఇనీషియల్గా 25,000 to 30,000 మనం డిస్కౌంట్ ఇచ్చి మా మార్జిన్ కూడా తీసేసి వెహికల్స్ ఇవ్వడం జరుగుతుంది.
ఓకే, thank you అండి.
Thank you అండి.
సో చూసారుగా మరి విజయవాడలో రీసెంట్గా ఓపెన్ అయిన OSM electric three wheelers యొక్క ఫుల్ ఓవర్ వ్యూ అయితే ఇదన్నమాట. మరి ఈ త్రీ వీలర్స్ పైన మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కింద కామెంట్ చేసేయండి. వీడియో కనుక ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేయండి, EV Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Go green, go electric.
Go electric.
VROSM. VROSM. VROSM, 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 VROSM.